Hi, welcome to my channel అండి. ఇక్కడ సండే స్పెషల్ బిర్యానీ చేసిన ఈ విధంగా చూడండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. కుక్కర్లో చేసినాను. ఒక గంట పట్టే టైం ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసిన. ఈ విధంగా కావాల్సినవి చూడండి: పెరుగు, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, కారం పొడి. చికెన్ బాగా వాష్ చేసుకొని ఇంకా అన్నీ కలిపి పెట్టేసేదండి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు నానబెట్టుకోవాలా. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసి బాగా కలిపేసేలా చూపించేవన్నీ నేను. చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ బాగా వేసేసి, పెరుగు వేసేసి, తగినంత సాల్ట్ కూడా వేసేసి, అల్లం పేస్టు అన్నీ వేసి కలిపేస్తున్నా అండి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పక్కన నానబెట్టుకొని పక్కన పెట్టేసేయాలి. బాగా కలిపేసి ఈ విధంగా అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసిన అండి. కారం ఒకటి కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే కారం మేము ఎక్కువ తింటాం, అందుకని కొంచెం స్పైసీగా కారం ఎక్కువ వేసుకున్నా. చూడండి, ఈ విధంగా చేస్తున్నా అంతా. ఈ విధంగా కలిపేసి పక్క పెట్టేసుకుంటా. అంత నీట్గా ముక్కకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలా ఈ విధంగా. చూడండి, ఈ విధంగా బాగా కలిపేస్తున్నా నేనైతే. ముక్కకు కూడా బాగా పట్టేటట్టు ముక్క అంతా నానాలండి బాగా. చూడండి, ఈ విధంగా కలిపేసి పెట్టేస్తాను. నేనైతే కుక్కర్లో చేస్తానండి. ఎంత బిరిక్కనైపోతుందంటే అంత బిరిక్కనైపోతుంది. ఇంకా తర్వాత వేసేస్తాను సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటో, ఇంక తర్వాత కావాల్సినవి జాజికాయి, బిర్యానీ ఆకు అన్నీ వేసేసి, ఇంకా చెక్క లవంగా అన్ని తర్వాత వేసేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కున్నా చూడండి, ఈ విధంగా 4 పచ్చిమిరపకాయలు అవి. ఈ విధంగా ఎర్రగడ్డలు కూడా బాగా సన్నగా తరుక్కొని పక్క పెట్టుకున్నా అండి. చూడండి, ఇంకా ఎర్రగడ్డలు కూడా బాగా వేయగల. ఇవన్నీ వేగినాక అందులోనే అల్లం పేస్టు, టమాటాలు తరుక్కున్న టమాటా కూడా వేసి బాగా వేయించేసేది. ఎర్రగడ్డలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎగనీయాలండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలా, బాగా ఎగల్లా. గోల్డెన్ కలర్ వచ్చినాక ఇంకా అల్లం పేస్ట్ చూడండి గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇంకా అల్లం పేస్టు టమాటా కూడా వేసేసి బాగా వేగించేయాలండి. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగనీయాల. చూడండి, ఈ విధంగా నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చూడండి, బట్ టమాటా కూడా వేసేసిన, చిన్న టమాటా అండి ఏదో ఒకటి కోసేసిన. ఈ విధంగా అన్నీ వేగనిచ్చినాక చికెన్ కూడా దీంట్లోనే నానబెట్టిన చికెన్ కూడా దీంట్లోనే వేసేసేయాలండి. ముందే పక్కన పెట్టుకున్నాం కదా, అంతా కలిపేసి చికెను దాంట్లోనే వేసేసాలి. ఇది వేగినాక పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చినాక ఇది చికెన్ కూడా కలిపిన చికెన్ కూడా దాంట్లోనే వేసేస్తున్నా బాగా. ఇది కూడా ఒక బాగా వేగాలండి. ఇది కూడా వేగినాక చూడండి, ఇది కూడా ఏగినాక బియ్యం కడుక్కొని పక్కన పెట్టుకుంటా. ఆ బియ్యం కూడా దీంట్లోనే వేసేస్తా. బాస్మతి బియ్యము అవేమీ లేదండి, మామూలు రైస్ బియ్యంతోనే చేసినాను. ఈ విధంగా బాస్మతి బియ్యం అయితే వేయలేదు, అయినా కూడా సూపర్గా వచ్చింది. కుక్కర్లో ఈ విధంగా వస్తుంది అనుకోలే. మీతో పాటు నేను కూడా అవాక్కైనా, అంత బాగా వచ్చింది కుక్కర్లో. బియ్యం కడిగి పక్కన పెట్టేసిన చూడండి. బియ్యం కడిగినాను, ఇది ఏగింది బాగా చికెన్ కూడా. బియ్యం కడుక్కొని పక్కకు పెట్టేసిన కదా, చికెన్ కూడా బాగా ఏగిపోయింది. ఇంకా బియ్యం నీళ్ళన్నీ వంపేసి ఇంకా బియ్యం కూడా దాంట్లోనే వేసేస్తున్నా. బియ్యం అన్నీ వంపేసిన కదా, బియ్యం కూడా దాంట్లోనే వేసి అట్లా కలిపేసి అంతా కుక్కర్ ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, కుక్కర్లో తిప్పే కాలేదు. అయినా కూడా ఉడికేకైతే భలే ఉడికింది. అన్నం మటుకు బిర్యానీ భలే వచ్చింది. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు రైస్ వేసిన, అందుకని వాటర్ 4 గ్లాసులు వాటర్ వేస్తున్నా. ఆ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ వేసిన కాబట్టి 4 గ్లాసులు వాటర్ వేసిన. లాస్ట్లో కస్తూరి మెంతి వేస్తున్నా అండి. వాటర్ అన్నీ వేసేసినాక తగినంత ఉప్పు అన్నీ వేసేసినాక చూడండి ఈ విధంగా రెండే రెండు విజిల్లు పెట్టినా అండి, అంతే. నేను 2 విజిల్ తర్వాత చూడండి, 2 విజిల్లు తీసి 2 విజిల్లు అయిపోతానే ఇంకా వండే ఆవిరి కూడా ఎత్తేసిన. చూడండి మూత తీస్తా, మీతో పాటు నేను కూడా అవాక్కైనా, అంత బాగా వచ్చింది చూడండి. బాస్మతి రైస్ లేకుండా మామూలు రైసే సోనా మసూరా ఎంత బాగా వచ్చింది చూడండి. ముక్కలు లోపల మునిగిపోయినాయి, బయటికి తీస్తా చూడండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందంటే అంత బాగా కుక్ అయింది. అన్నం కూడా భలే వచ్చింది చూడండి, పైన కాలిపోతుంది, ముక్క తీసేకి కూడా కాలే, అంత బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ప్లేట్లోకి తీసి చూపిస్తా, అంత బాగా వచ్చింది. టేస్ట్ కూడా అలానే వచ్చింది చూడండి. ఇంక ప్లేట్లో పడుతున్నా వేడి వేడిగా రైస్ మటుకు భలే వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ వచ్చింది రైస్ చూడండి. కాలేదే ఈ విధంగా కనపడుతుంది, ఇంకా చల్లగా అయితే ఇంకా బాగుంటుంది పొడి పొడిలాడుతూ. ఇంకా దాంట్లో కాంబినేషన్ పెరుగు పచ్చడి, టమాటాలు, జీలకర్ర అవన్నీ వేసిన టమాటా చట్నీ, పుదీనా, కొత్తిమీర.